రేవంత్ రెడ్డే చెప్పిండు ఆయన. ఎవరైనా తలకా ఉన్నోడు చెప్తున్నాడు, ఇంత పెద్ద ముఖ్యమంత్రి రాత్రి ఒంటి గంట కాగానే డబ్బులు పడతాయి అన్నాడు. ఏ ఊళ్ళోకి పడ్డాయి? ఏ ఊళ్ళోకి పడ్డాయి? మళ్ళీ దానికి ఒక ఊరు అంటే చెప్పింది ఆయన, అందరికి పడతాయని చెప్పింది. మేమందరం అమ్మ పడతాయో పడతాయో అని నిజంగానే అనుకుంది.
పన్నెండు గంటలకు చూసుకున్నావు, పర్లేదు.
ఆ ఒంటి గంటకు చూసినా ఉంది ముద్దు పోయేటప్పుడు ఏం లేదు. అరే అమ్మ తలకా వేడ పది గంటలకైతే ఆఫీసర్లు వస్తారు, వాళ్ళని కొడతారు అన్నాను. కానీ ఒంటి గంట పడతాడు అన్నాడు. ఏది ఈయన ఇయ్యక ఇయ్యక ఎగదెంగి ఎగదెంగి ఇస్తా అంటే ఒంటి గంటకు లేచి చూసుకోవాలా మా అసంటోళ్ళు.
రెండు లక్షలు రుణమాఫీ కాలేదా?
ఎవరికైంది? ఊళ్ళోకి ముప్పై మందికి ముప్పై మందికి అయింది.
ఇప్పుడు గ్రామ సభ గ్రామ సభలు
రుణమాఫీ గ్రామ సభలో వాళ్ళు తెచ్చిన లిస్టులే చదువుతున్నారు. కానీ మేము ఆడ గ్రామ సభ పెట్టి ఎవరు బీదోడు, ఎవరు లేనోడు, ఎవరు లేనోడు చేయాలి అదే చెప్పాలి. కానీ వాళ్ళ లిస్టు తీసుకొచ్చి మేము కరెక్ట్గా చేసినారంటే భూమి పట్టా ఉండదు. ఏది ఆ రైతు భరోసా ఏదో ఇస్తున్నారు కదా, అది పట్టా ఉండదు. తండ్రి పేరు పట్ట ఉంది, కొడుకు పేరు పట్ట లేదు. వానికేమో ఇరవై రోజులు పనిచేస్తే చాలు అని ఇస్తుండ్రు. అస్సలు ఒక కుటుంబానికి మొత్తం భూమిలోనే తీయాలి. ఆ పన్నెండు ఆరు వేలు పన్నెండు వేలు అనుకో, కానీ ఉండోళ్ళకే పెట్టుకుంటారు. వాళ్ళే లిస్టు రాసుకుని వచ్చి ఐదు వందలు బోనస్ ఫస్ట్ లో పడ్డాయి.
బోనస్ ఇస్తారు.
ఇప్పుడు మా వాళ్ళు మా ఊళ్ళోకి రా ఎంతమందికి బోనస్ రాను వాళ్ళకి. ఏమైంది ఈ బోనస్కి? ఏమైంది బోనస్? అదే వాళ్ళు గవర్నమెంటే కొనుక్కుండే వడ్లు, దాంతో పాటు బోనస్ ఇస్తే ఏమైంది? బోనస్ తర్వాత ఇస్తారా? ఇవన్నీ లేనిపోని మాటలు చెప్పి జనానికి ఎందుకు చికాకు చేస్తుందో నాకు అర్థం కావట్లేదు. వాడు ఇయ్యదలుచుకుంటే ఇయ్యాలా, లేకపోతే ఇయ్యననాలి. ఇయ్యదలుచుకుంటే ఇస్తానాలే, లేకపోతే ఇయ్యననాలే. కానీ ఇస్తా ఇస్తా అని ఊరించుకుంటా ఊరించుకుంటా పాపం ఒక్కొక్కరు ఇప్పుడు చాలా మంది ఓట్లు అందులో పోసి దానికి అమ్మి ఆ డబ్బులు వచ్చినాయి, ఈ డబ్బులు రాలే. ఏం లాభం అది? ఆయన బోనస్ ఇచ్చేది ఫస్ట్ లో కొంతమందికి ఇచ్చిందంటే అది మాకు కూడా తెలియదు.
మొన్నటిదాకా కేసీఆర్ ఇచ్చిందే ఇచ్చిందా?
మా ఊళ్ళో అయితే సగం మందికి రాలే బోనస్ కూడా.